కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, కోట్లాది మంది పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుపై దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఏడవ వేతన సంఘం సిఫార్సుల కాలపరిమితి డిసెంబర్ 31, 2025తో ముగియనున్న నేపథ్యంలో తదుపరి వేతన సవరణ కోసం ఉద్యోగ సంఘాలు, ఉద్యోగుల్లో అంచనాలు పెరుగుతున్నాయి. ఇది అమలైతే ఉద్యోగుల జీతాలు, పెన్షనర్ల పెన్షన్లో చరిత్రాత్మక పెరుగుదల నమోదయ్యే అవకాశం ఉంది. సాధారణంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కొత్త వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ సాంప్రదాయం ప్రకారం 2026 జనవరి 1 నుండి ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు అమలు కావాల్సి ఉంది. అయితే ఈ ప్రక్రియలో కొంత జాప్యం జరిగే అవకాశం ఉందని అధికార వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఇక ఏడవ వేతన సంఘాన్ని 2014లో అప్పటి మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ తన నివేదికను ప్రభుత్వానికి సమర్పించి కేంద్ర మంత్రివర్గం ఆమోదం పొందిన తర్వాత 2016 జనవరి 1న సిఫార్సులు అమల్లోకి వచ్చాయి. అంటే కమిషన్ ఏర్పాటు నుండి అమలు వరకు దాదాపు 2 ఏళ్లు సమయం పట్టింది. ఇదే తరహాలో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు ప్రక్రియ ఇప్పుడు ప్రారంభమైనప్పటికీ కమిషన్ తన నివేదికను 2026 చివరి నాటికి లేదా 2027 ప్రారంభంలో ప్రభుత్వానికి సమర్పించే అవకాశం ఉంది. దీనిపై తుది నిర్ణయం తీసుకొని అమలు చేయడానికి మరికొంత సమయం పట్టవచ్చు. అలాగే ప్రతి వేతన సంఘంలో అత్యంత కీలకమైన అంశం ఫిట్మెంట్ ఫ్యాక్టర్. ఇది ఉద్యోగి యొక్క బేసిక్ పేను ఎంత రెట్లు పెంచాలో నిర్ణయిస్తుంది. ఇక ఏడవ వేతన సంఘంలో 2.57% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను సిఫార్సు చేసింది. దీని ఫలితంగా కనీస మూల వేతనం 7,000 నుండి 18,000కి పెరిగింది. అలాగే ఎనిమిదవ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను కనీసం 3.68 రెట్లు పెంచాలని ఉద్యోగ సంఘాలు పట్టుబడుతున్నాయి. ఒకవేళ ప్రభుత్వం ఈ డిమాండ్కు దగ్గరగా నిర్ణయం తీసుకుంటే జీతాల్లో భారీ పెరుగుదల ఉంటుంది. కొన్ని నివేదికల ప్రకారం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ఉద్యోగుల డిమాండ్ మేరకు పెంచితే లెవెల్ 1 ఉద్యోగులు కనీస మూల వేతనం ప్రస్తుతం ఉన్న 18,000 నుండి 26,000 లేదా అంతకంటే ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. వేతన సంఘం సిఫార్సులు కేవలం ఉద్యోగులకే కాకుండా పెన్షనర్లకు కూడా వర్తిస్తాయి. ఏడవ పే కమిషన్ సిఫార్సుల తర్వాత కనీస పెన్షన్ 3,500 నుండి 9,000కు పెరిగింది. అలాగే ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు అమలైతే పెన్షన్లకు కూడా అదే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ వర్తిస్తుంది. దీనివల్ల కనీస పెన్షన్ ప్రస్తుతం ఉన్న 9,000 నుండి 20 నుండి 25,000కు పెరిగే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇది రిటైర్డ్ ఉద్యోగుల జీవితాల్లో గణనీయమైన ఆర్థిక భద్రతను అందిస్తుంది. అలాగే ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు అమలు ప్రభుత్వానికి ఒక పెద్ద ఆర్థిక సవాల్గా మారనుంది. జీతాలు, పెన్షన్ల పెంపు వల్ల ప్రభుత్వ ఖజానాపై ఏటా లక్షల కోట్ల రూపాయలు అదనపు భారం పడుతుంది. ఇది దేశ ఆర్థిక వ్యవస్థపై, ద్రవ్యోల్బణంపై ప్రభావం చూపే అవకాశం ఉంది. అందువల్ల ప్రభుత్వం ఈ చిక్కులన్నింటినీ దృష్టిలో ఉంచుకొని సమగ్ర సమీక్ష నిర్వహించిన తర్వాతే తుది నిర్ణయం తీసుకుంటుంది. ఉద్యోగులు ఆకాంక్షలు, దేశ ఆర్థిక పరిస్థితిని సమన్వయం చేస్తూ ఆచరణీయమైన మార్గాన్ని ఎంచుకునే అవకాశం ఉంది. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు అధికారికంగా ప్రకటించిన తర్వాతే ఫిట్మెంట్ ఫ్యాక్టర్, వేతనాల పెంపుపై స్పష్టత వస్తుంది. అయితే రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు గణనీయమైన ఆర్థిక లబ్ధి పొందుతున్నారనే వార్తలు వారిలో కొత్త ఆశలను రేకెత్తిస్తున్నాయి.